రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, కృపయు కనికరములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. అన్ని నామముల కంటే పైనామం కలిగిన దేవుడవు తండ్రి, అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన దేవుడవు ప్రవ్వా, నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగళ్ళు పొగడబడుచుండు దేవుడవు, సర్వాధికారములు కలిగిన దేవుడవు, నిరంతరము స్తోత్రార్హుడవయున్న దేవుడవు. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మేము నీతిమంతులం కానప్పటికీ, మంచివారము విశ్వాసులము కాకపోయినా, మీకు నచ్చినట్లు జీవించనప్పటికీ కూడా మీరు మమ్మును ప్రేమించినారు, మమ్మును కాచి కాపాడి సజీవులనుగా ఉంచినారు. దేవా, మీ దృష్టికి అపవిత్రులంగా జీవిస్తూ మా క్రియల ద్వారా, మా మాటల ద్వారా, తలంపులు చూపుల ద్వారా నిత్యము మిమ్మను దుఃఖానికి గురిచేస్తూ అవిధేయతగా ప్రవర్తిస్తున్న మమ్ములను ఎంతగానో ప్రేమించినారు దేవా. మా పాపానికి రావలసిన శిక్షను మీరు భరించినారు దేవా. మా పాపాన్ని మీరు క్షమించినారు. ఈ రోజు వరకు మిమ్మల్ని సేవించే గుంపులో ఉంచినారు. అయ్యా, ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, శ్రమలు సమస్యల నుండి, విరోధుల నుండి, శత్రువుల నుండి, ప్రతి విపత్కర పరిస్థితి నుండి మమ్మును లేవనెత్తినారు. మా కన్నిటిని తుడిచినారు, బలపరిచినారు దేవా. మాకు గొప్ప సహాయం అందించారు దేవా. ఈ దినమంతా మా ఎడల, మా కుటుంబం పట్ల, మా పిల్లల పట్ల మీరు జరిగించిన కార్యములను బట్టి, మీరు చేసిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతిస్తూ మీకు మొరపెట్టడానికి మా అందరికీ ఇచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. దేవా, ఈ సమయాన ఎంతో మంది ప్రియులు భారంతో, వేదనతో, కన్నీటితో, దుఃఖంతో మీకు ప్రార్థిస్తుండగా బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. వారి కుటుంబంలో ఉండే అక్కరలు, కొరతలు, కొదువలు, సమస్యలు, శ్రమలు, బాధలు సంపూర్ణంగా తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన ఎంతో మంది ప్రియులు లోకంలో లోకుల స్నేహం మధ్య మీకు విరోధమైన కార్యములు చేస్తూ జీవిస్తున్నారు. మేము మాత్రం మీ పాదాల వద్ద సాగిలపడి మా ప్రతి పరిస్థితి గురించి మీకు మొరపెట్టే కృపనిచ్చారు. ఈ సమయాన మేమంతా మీ పాదాల వద్ద సాగిలపడే ధన్యతను మాకు అనుగ్రహించిన మీ యొక్క ప్రేమను బట్టి, మమ్మల్ని ధన్యుల గుంపులో ఉంచిన మీ యొక్క కృపను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
ఈ దినమంతటిలో మమ్మను జ్ఞాపకం చేసుకొని మాకు ఆహారమిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఐశ్వర్యమిచ్చి ప్రతి అక్కర కొరతను, ప్రతి భారాన్ని, చింతను తొలగించారు. మమ్మను పోషించినారు. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, శత్రువులను ప్రేమించే హృదయాన్ని మాకివ్వండి తండ్రి. మమ్మును నిందించే వారిని, అవమానపరిచే వారిని, మాకు కీడు కలిగించే వారిని మేము ప్రేమించి వారి విషయమై మీకు అప్పగించే హృదయాన్ని మాకు ఇవ్వండి దేవా. ఏ విషయంలో మేము తొందరపడకుండా, కృంగిపోకుండా, ఏడుస్తూ కూర్చోకుండా వారి విషయమై ప్రార్థించే మంచి మనసును మాకు దయచేయండి. కీడుకు ప్రతి కీడు చెయ్యకుండా మరి మేలు చేసే వారిమిగా మా మనసులను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మాకెదురవుతున్న శ్రమలను, సమస్యలను ఓపికతో భరించి వాటి విషయమై విశ్వాసంతో ప్రార్థించే కృపనివ్వండి. మా ప్రార్థనల ద్వారా మాకు ప్రతి పరిస్థితి నుండి గొప్ప విజయాన్ని పొందుకునే వారిమిగా, మీ యొద్ద నుండి సహాయం పొందుకునే వారిమిగా మీరు మమ్మల్ని సిద్ధపరచండి. ఆత్మీయంగా బలపరచండి దేవా. విశ్వాసంలో ఎదిగే కృపనివ్వండి దేవా. నమ్మకంతో ప్రార్థించే మనసును మాకు దయచేయండి. ఈనాడు మేము అవిశ్వాసులం కాకుండా, అపనమ్మకస్తులంగా జీవించకుండా, విశ్వాసంలో పడిపోకుండా, అల్ప విశ్వాసులంగా సందేహించే వారిమిగా మేముండకుండా మా ఆత్మీయ జీవితాన్ని మీరు బలపరచండి, ఉన్నతంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది అనేక బాధల మధ్య జీవిస్తున్నారు దేవా. భారాలతో, చింతలతో కృంగిపోతున్నారు దేవా. వేదనకరమైన పరిస్థితిలో ఉంటున్నారు. వారి స్థితిగతులను బట్టి ఎంతో ఇబ్బందికి గురవుతున్నారు అయ్యా. వారి పరిస్థితులను బట్టి పైకి రాలేని వారిగా ఉంటున్నారు. ఆశించినవి పొందలేక, అనుకున్నవి నెరవేరక, కోరుకున్నది దక్కక, అనుకున్నది సాధించలేక దేవా ఇలా రకరకాలుగా బిడ్డలు ఎంతో బాధపడుతుండగా ఇట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని గొప్ప విడుదలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు కూడా మీ యందు నమ్మకముంచి మీ మీద ఆధారపడి మీకు ప్రార్థించే మనసునివ్వండి దేవా. మానవుని స్థితిగతులను, ప్రతి పరిస్థితిని మార్చే శక్తి కలిగిన దేవుడవు తండ్రి. ఈనాడు మేము శ్రమలకు భయపడక, పరిస్థితులకు కృంగిపోక, శోధనలకు పడిపోక మీ యందు విశ్వాసముంచి మీ వైపు చూసే హృదయాన్నివ్వండి. మీకు ప్రార్థించి ప్రతి పరిస్థితిపై విజయాన్ని సాధించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడవైన యేసు వైపు చూచుచు మా ముందుంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో రకరకాల అనారోగ్యాలతోటి, వ్యాధి రోగాలతోటి, జబ్బులతోటి పడకలకే పరిమితమయ్యున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో మరణకరమైన పరిస్థితుల్లో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం.
తండ్రి. అయ్యా, ఈనాడు మనుషులు ఎన్నో కలిగి ఉన్నప్పటికీ ధనఘనతలు, పేరు ప్రతిష్టలు, ఆస్తులు, అంతస్తులు, బలం, తెలివి ఉన్నప్పటికీ హృదయంలో నెమ్మది లేని వారు ఎంతోమంది ఉంటున్నారు. కుటుంబంలో సంతోషం, సమాధానం లేక బాధపడేవారుంటున్నారు. అయ్యా, ఈ లోకం మాకన్నీ ఇస్తుంది, కానీ నిజమైన సంతోషం, సమాధానం, నెమ్మదిని కేవలం మీరు మాత్రమే అనుగ్రహించే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, సహాయం చేయండి దేవా, నెమ్మదిని అనుగ్రహించండి దేవా, సంతోషంతో మమ్మనందరినీ నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతోమంది బిడ్డలు రకరకాల కోరికలను కలిగి జీవిస్తున్నారు. వారు అనుకున్నవి నెరవేరాలని, ఆశించినవి దక్కాలని, వారి కోరికలు తీరాలని బిడ్డలు ఎంతో బాధపడుచున్నారయ్యా. బిడ్డల హృదయ వాంఛలను మీరు తీర్చండి దేవా. మీరు మీ గుప్పిల్ని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచండి దేవా. నీ బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మాకు ఏది కావాలో, మాకు ఏదైతే శ్రేష్టమో సమస్తం మీకు తెలుసు కాబట్టి శ్రేష్టమైన ఈవులను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల సమస్యలను బట్టి బాధపడుచున్న బిడ్డల బాధలను మీరు తీర్చండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. ఉద్యోగంలో, వ్యాపారంలో, చేతి పనులలో మీరే బిడ్డలందరినీ ఆశీర్వదించండి, అభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు శోధనల నుండి, అపవాది బంధకాల నుండి, శత్రుక్రియల నుండి మీరే మమ్మను దూరపరచమని వేడుకుంటున్నాం దేవా. శారీరక రోగములను, ఆత్మీయ రోగములను, మనసుకు పట్టిన రోగములను మా నుండి దూరపరచండి ప్రవ్వా. అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు మీ రక్తం ద్వారా మమ్మను కడిగి శుద్ధీకరించండి ప్రవ్వా. మీ ఆత్మ కార్యములను మా ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణమంతట్లో తోడుగా ఉండండి దేవా. క్షేమకరమైన ప్రయాణాన్ని వారికి అనుగ్రహించండి దేవా. బిడ్డలు చేరవలసిన గమ్యాన్ని క్షేమంగా చేర్చండి దేవా. కృప చూపించండి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ఇతర దేశాలకు ప్రయాణమై వెళ్తున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శత్రువు కలిగించే ఆటంకాలు, అపాయాలు, ప్రమాదాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడండి, సజీవులుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహాలు జరగక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఎంతో కాలంగా ఎన్నో సంబంధాలు చూసినప్పటికీ ఒక్కటి కూడా సెట్ అవ్వడం లేదని బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు. అట్టి వారి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. ఈనాడు ప్రవ్వా, వివాహ విషయంలో ఏ ఒక్కరూ మోసగించబడకుండా, తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా మీకు ప్రార్థించి మీ యొద్ద విచారించి ముందుకు సాగే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ ఒక్కరూ కూడా ఇతరులను మోసగించకుండా మీరే వారికి మంచి మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు. అట్టి ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనముగా జరిగేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి అనారోగ్యాన్ని దూరపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ని మీరు దీవించండి దేవా. ప్రతి దినము బిడ్డలకు చక్కని నిద్రను అనుగ్రహించండి దేవా. ప్రతి నొప్పి నుండి, అస్వస్థత, బలహీనతల నుండి గర్భిణీ స్త్రీలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, సుఖమైన ప్రసవం కొరకు బిడ్డలందరినీ సిద్ధపరచండి దేవా. బిడ్డలకు మీరే తోడయుండి కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. ఎందరైతే ప్రియులు వారి పనులలో విఫలమైనారో, ఎందరైతే వారు అనుకున్నవి జరగలేదని బాధపడుతున్నారో, ఎందరైతే మరి ఆశించినవి పొందుకోలేక కన్నీరు కారుస్తున్నారో, ఈ సమయాన అలాంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి పడకలపై పడుకొని కన్నీటితో రోదిస్తుండగా బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. నాయన, బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యాన్ని, అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మరొకసారి ఈ దినమున మేము చేసిన ప్రతి పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. మమ్మను క్షమించండి దేవా. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి. మిమ్మను సేవించే జనాంగంలో మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డలను, యవ్వనస్తులను, పెద్దవారిని, వృద్ధులను, ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, బిడ్డలు కలిగిన సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోమని, ఇంతవరకు మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును కాక. God bless you.